మేషరాశి. అమ్మ, మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశి వారికి కుటుంబ వాతావరణం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. తల్లి యొక్క మద్దతు పూర్తి స్థాయిలో లభ్యమవుతుంది. ఆర్థిక విషయాలు, గృహ గృహ సౌఖ్యం, గృహ వాతావరణం, అలాగే ఏదైనా స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు, తల్లి ఆరోగ్యం మొదలైన విషయాలన్నీ కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటాయి. తల్లి యొక్క సపోర్ట్తో నూతన ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్ళడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. వృత్తిపరంగా కూడా అభివృద్ధికరంగా ఉంటుంది. వృత్తిలో కూడా కీలక మార్పులు చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి ఈరోజు ఎలా ఉంది? అలాగే వీరు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలండి?
వృషభ రాశి వారికి స్నేహ సంబంధాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. మిత్రులతో కలిసి నూతన నిర్ణయాలు తీసుకుంటారు. సోదర సౌఖ్యం అనుకూలంగా ఉంటుంది. వ్యక్తుల యొక్క సపోర్ట్తో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. కమ్యూనికేషన్ బాగుంటుంది. చెప్పవలసిన విషయాన్ని సూటిగా చెప్తారు. అంతేకాకుండా నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది. మీ యొక్క ఎఫర్ట్స్కి అంటే మీ సామర్థ్యానికి సంబంధించి మీరు చేసే ప్రతి పనిలోనూ మీకు చక్కటి మంచి అవకాశాలు లాంటివి లభ్యమయ్యేందుకు ఇది. అలాగే దగ్గర ప్రయాణాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశాలు లాంటివి ఉన్నాయి. దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులతో సంప్రదించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తిపరమైన అభివృద్ధిలో వారి యొక్క సహకారంతో ముందుకు పెడతారు.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. రావాల్సిన ధనాన్ని సమయానికి అందుకుంటారు. కుటుంబ సభ్యుల సహకారం చాలా చక్కగా ఉంటుంది. మంచిగా మాట్లాడి చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాలు సమయానికి నిర్వర్తించుకోవడం వల్ల పెండింగ్ పనులు అనేవి లేకుండా సౌఖ్యంగా ఉంటుంది. చేసిన వాగ్దానాలను నిలబెట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. అయినప్పటికీ కూడా తండ్రి యొక్క ఆరోగ్యం మీద వీలైనంత శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి విశేషంగా కృషి చేస్తారు. దాంతోపాటుగా తండ్రి ఆరోగ్యంతో పాటుగా దూర విద్య కొరకు చేసే ప్రయత్నాలు, ఆధ్యాత్మిక ఆలోచనలు మొదలైన వాటిల్లో ఎలాంటి ఇబ్బంది రాకుండా తగిన విధంగా ముందుకు వెళ్ళాలి.